మీకు శీతాకాలం అయితే సింగపూర్లో మాకు వానాకాలం. సాయంత్రం ఆరవుతున్న సమయంలో చిన్న చిన్న చినుకుల మధ్య ఫామ్కి వెళ్తూ ఉంటే దండకారణ్యంలో నడుస్తున్నట్టుంది ఈ పచ్చటి చెట్ల మధ్య నడుస్తూ ఉంటే. గొప్పలు చెప్తున్నానని కాదు కానీ ముప్పై సంవత్సరాల క్రితమే ఇంతటి అద్భుతమైన ప్లాన్తో ఈ గేటెడ్ కమ్యూనిటీని కట్టిన సింగపూర్ ఇంజనీర్లకు సలాం కొట్టాల్సిందే. అన్నట్టు ఎప్పుడు చూడు ఇంటి నుంచి ఫామ్కి, ఫామ్ నుంచి ఇంటికి వెళ్ళే దారిని మాత్రమే చూపిస్తావు కానీ మొత్తం మీరుంటున్న ఏరియా మొత్తం చూపించవా అని చెప్పి ఒకటే కామెంట్స్. మరి మీరు ఆశించినట్టుగానే ఏదో ఒక శుభముహూర్తాన ఈ కమ్యూనిటీలో మూల మూల వరకు తీసుకెళ్లి వీడియో రికార్డ్ చేసి మీకు చూపిస్తాను. అంతవరకు కొంచెం ఓపిక పట్టాల్సిందే. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు మా ఫామ్లో అన్ని రకాల కూరగాయల మొక్కలు లేనప్పటికీ కొద్దో గొప్ప మొక్కలతో ఉన్న మా బెడ్లు చూస్తుంటే మాత్రం ముచ్చటేసేస్తుంది. అలా ఒక సాయంత్రం మా అంశుబాబు ఇక్కడ ఒక దుక్కు దున్ని విత్తనాలు వేసాడు, మీకు గుర్తుందో లేదో. అది మొక్క మొలిచి తీగ పైకల్లుకొని పిందె కూడా కాసేసింది. ఈ దోస మొక్క పెరుగుతున్న స్పీడ్ చూస్తుంటే రేపొద్దున్న గంపెడు కాయలు కోసి పెట్టడానికి ఒక గంప రెడీ చేసుకోవాలేమో అనిపిస్తుంది. ఈ మా ఫామ్లో ఎన్ని రకాల మొక్కలున్నాయి, ఎంత హార్వెస్ట్ మా చేతికొస్తుంది అన్నదానికంటే మన చేత్తో వేసిన మొక్కలు మన కళ్ళ ముందే పెరుగుతూ వాటికి రోజు నీళ్లు కొడుతూ ఒక గంట సేపు ఈ పచ్చదనంలో కాలక్షేపం చేస్తూ కొద్దో గొప్ప వచ్చిన హార్వెస్ట్ని ఇంటికి తీసుకెళ్తూ ఉంటేనే కడుపు నిండిపోతుంది. అంతేకాకుండా చెప్పులు విడిచిపెట్టి ఈ చివరి నుండి ఆ చివరికి, ఆ చివరి నుండి ఈ చివరికి ఒక రెండు రౌండ్లు వేసామంటే భూమితో మన శరీరానికి పోయిన కనెక్షన్ తిరిగి తీసుకొచ్చుకొని అలా ఒక అరగంట సేపు నడిస్తే చాలు మన రక్తనాళాల్లో ఉన్న రక్తానికి ఫ్రీడమ్ వచ్చి అలజడి లేకుండా ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. దీని అర్థం ఇంకేదో కాదు, భూమికి మనం ఎంత అనుసంధానమై ఉంటామో మన శరీరం అంత ఆరోగ్యంగా ఉంటుంది. తుప్పలా పెరిగిపోయే ఈ బేసల్ లీవ్స్ని కూరల్లో కొత్తిమీరలా జల్లుకుంటారు వీళ్ళందరూ కూడా. దీన్ని తింటే వచ్చే ప్రయోజనాలు ఇన్ని అన్నీ కావు. ఫామ్లో ఉన్న అన్ని మొక్కల్ని పరామర్శించి వాటి యోగక్షేమాలు తెలుసుకుని వాటితో ముచ్చట్లు అయిపోయిన తర్వాత వెదురు బొంగుల డోర్ని చప్పుడు కాకుండా క్లోజ్ చేసేసి తిరిగి ఇంటి ముఖం పట్టాను. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.